లార్డ్. ఈరోజు దేవుని మాట ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనం. మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెతుకుడి, అలాగు చేసిన యెడల మీరు అనుకును చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు తోడుగా నుండును. ప్రియమైన వారలారా, మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాము, ఎంత చేస్తున్నా కూడా దేవుడు మమ్మల్ని చూడరు, మా ప్రార్థనలు ఆలకించట్లేదు ఏంటి అనేసి అని. అయితే మనం చేసే పనులలో స్వార్థపూరితమైన మోసకరపు పనులు ఏమైనా ఉన్నాయేమో గ్రహించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కీడు చేయకుండా సాధ్యమైనంత వరకు మేలు చేయటం అనేది మన బాధ్యతగా ఉంచుకోవాలి. అలా చేసేవారికి దేవుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. తినే వస్తువులు శ్రేష్టమైనవో కాదో అనేసి మనం వెతికి తీసుకునే మనం చేసే పనులు కూడా మేలుకరమైనవి అని వెతికి వాటిని చేసేవారిగా ఉండాలి. అలా చేసే ప్రతి ఒక్కరికి దేవుడు తోడు మెండుగా ఉంటుంది. ఆయన దయలో మన పనులన్నిటినీ పూర్తి చేయగలుగుతాం. మనం కీడు చేసేవారిగా ఉంటే అది తిరిగి మన దగ్గరికి వస్తుంది. మేలు అనేది ఇతరులకు ప్రయోజనకరంగాను, అది చేసిన వారికి ఆశీర్వాదకరంగాను ఉంటుంది. మన జీవితాలలో, మన పనులలో దేవుని తోడు కావాలని ఆయనను వేడుకుందామా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.